Kurnool జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. ఈ నేపథ్యంలో 18 డిఎన్ఏ రిపోర్టులు మ్యాచ్ కావడంతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ నుంచి డెడ్ బాడీస్ ను బంధువులకు అప్పగిస్తున్నారు. తెలంగాణకు సంబంధించిన 6 మంది ఇందులో ఉన్నట్లు సమాచారం. ఇదే అంశంపై మరింత సమాచారం గద్వాల ఆర్డీఓ అలివేలుతో మా ప్రతినిధి మల్లికార్జున మరింత సమాచారం అందిస్తారు.
బస్సు ప్రమాదంలో మృతి చెందినటువంటి వారు తెలంగాణ వారు అత్యధికంగా ఉన్నారు. అయితే ఈ ప్రాంతానికి వచ్చినటువంటి గద్వాల జిల్లా ఆర్డీఓ గారు ఉన్నారు. ఇక్కడే కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. మేడం, ఎంత కాంపెన్సేషన్ చేశారు? ఎంతమంది ఉన్నారు మేడం తెలంగాణ వారు ఇక్కడ?
తెలంగాణ సంబంధించిన 6 కుటుంబాలు ఉన్నాయండి. ఆ 6 కుటుంబాల్లో ఇప్పుడు ఒకరికి అందజేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 5 లక్షల ఎక్స్గ్రేషియాను అందించడం జరిగింది.
మిగతా వారికి ఎప్పుడు ఇవ్వబోతున్నారు
ఈరోజు వాళ్ళ బంధుమిత్రులకి ఈరోజు మేము ఫోన్ చేశాము, వాళ్ళు వస్తున్నారు. ఇదే రోజు వాళ్ళ యొక్క మృతదేహాలని అందజేస్తాం. అదేవిధంగా వచ్చినటువంటి చెక్లను కూడా వాళ్ళకి డిస్పోజ్ చేయడం జరుగుతుంది.
మేడం? మొత్తం 6 మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ నుంచి అంటే ఎన్ని వెహికల్స్, సపరేట్ వెహికల్స్ తరలిస్తారు మేడం?
సపరేట్ ప్రతి మృతదేహానికి ఒక సపరేట్ వెహికల్ పెట్టాము. మా సిబ్బంది కూడా ఇక్కడే ఉంటారు. మృతదేహాలు వెళ్ళేంత వరకు కూడా మేము ఇక్కడే ఉండి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వెహికల్ని ఏర్పాటు చేశాం. Thank you.
ఇది పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఒక వెహికల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఎక్స్గ్రేషియా పూర్తి స్థాయిలో 5 లక్షలు ప్రకటించడం జరిగింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ నేపథ్యంలో వారందరికీ కూడా ఈరోజు 6 మంది తెలంగాణకు సంబంధించిన వారు ఉన్నారు కాబట్టి వారికి ఖచ్చితంగా ఈరోజు ఉండి ఇక్కడే ఉండి వారికి ఆ చెక్కులను అందించి పంపించడం జరుగుతుందని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక వెహికల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వారికి ఇక్కడే ఉండి సాయంత్రం వరకు 6 మంది ఎవరైతే వస్తారో 6 మందికి కూడా ఎక్స్గ్రేషియాగా ప్రకటించేటువంటి కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి అని కూడా గద్వాల జిల్లా ఆర్డీఓ చెప్తున్నారు. కెమెరామెన్ శేక్షత మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.